Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో నేను ఈరోజు వచ్చేసి ఒక పప్పు పైన ప్రయోగం చేస్తున్నాను. అంటే బేసిక్గా ఏమంటారు, నిన్న ఏం కర్రీ చేసుకున్నాం? నిన్న బెండకాయ బెండకాయ చేసుకున్నాం.
ఉమ్,
సో మళ్ళీ మనకి ఇంకొన్ని వంకాయలు కనిపించాయి, నవ్వుకోకండి. అంటే ఎందుకో ఈ మధ్య తినాలనిపిస్తుంది అనమాట. సో మా హస్బెండ్కి నచ్చదు అని చెప్పాను కదా, సో తన కోసం ఒక పిచ్చి పప్పు ప్రయోగం చేస్తున్నాను. పిచ్చి పప్పు కాదండి దీని పేరు, అయ్యాక చెప్తా ఏం పేరు అనేది. దీంట్లో అంటే ఆయనకి ఏంటంటే ఫ్రైలా ఇష్టం ఉండదు. బేసిక్గా అబ్బాయిలందరికీ ఇంతే అండి. మా ఇంట్లో మా మావయ్యలకు కానీ ఎవరికి కానీ ఫ్రైలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. సో ఖచ్చితంగా ఇలాంటి పప్పులన్నా రసాలన్నా ఏదన్నా మనం పచ్చి పులుసు ఉంటాయి కదా, అవన్నీ ఉండాలన్నమాట. సో దానికోసం అని చెప్పేసి ఇందులో కొంచెం పెసరపప్పు, కొంచెం కందిపప్పు యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఈ ఆనియన్స్ ఇవే పెద్దవి.
ఉమ్.
సో నిన్న నాకు నిజంగా చెప్తున్నానండి, యాక్చువల్గా నేను షార్ట్లో డేట్ తప్పు చెప్పాను, ట్వంటీ నైన్త్ జూలై. సో చాలామంది అడిగారనమాట పర్సనల్గా, కమెంట్లో అడగలేదు, నువ్వు ట్వంటీ నైన్త్ ట్వంటీ ఎయిట్ చెప్పావు, సండే రోజు మీరు వెజ్ చేసుకున్నారా అని. ఆ సండే రోజు కాదు అది, మండే రోజు వీడియో. నిన్ననే మండే, మొన్న మండే.
మొన్న
సో మండే రోజు వీడియో అనమాట. సో అందులోకి పప్పులోకి ఇట్లా ఇంత ఇంత పెద్దగా ఆనియన్స్ మా ఆయన కట్ చేసి ఇచ్చారనమాట. సో ఇవి వేసుకోవాలి. నెక్స్ట్ ఏమంటారు, కొన్ని టమాటాలు కట్ చేయమంటే ఇంత చిన్నగా కట్ చేశారు మా హస్బెండ్. రా ఫ్రేమ్లోకి ఒకసారి, మరి అట్లా చూడక భయపడతారు, కొంచెం దూరం నుండి చూడు.
ఏం కాదు.
సో కొంచెం పప్పులోకి ఇందులోనే డైరెక్ట్గా కొన్ని వేసేస్తాను అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు కారం, చి ఉప్పు వేస్తే ఎప్పుడైనా పప్పు ఉడకదని మా వాళ్ళు చెప్తారు. మా ఆయన ఎప్పుడు ఇంతే అండి, వీడియో చేస్తుంది అని ఏదన్నా సౌండ్ చేయకుండా ఉండడు, ఏదో ఒక సౌండ్ చేస్తూనే ఉంటాడండి. సో ఇదన్నమాట ఈరోజు ఈ పప్పులోకి ఇప్పుడు ఏం వేసాను, టమాటో అండ్ ఆనియన్ వేసాను. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు యాడ్ చేస్తాను. సో పసుపు యాడ్ చేసిన తర్వాత కొంచెం కారం కూడా యాడ్ చేస్తానండి. ఏమంటారు, నెక్స్ట్ కొంచెం కారం, ఉప్పు వేయకూడదు అనమాట, కొంచెమే వేస్తున్నాను కారం, సరిపోద్ది కదా కొంచెం అలా. సో ఇప్పుడు ఏం లేదండి, దీన్ని మంచిగా యాక్చువల్గా ఇందులో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, బట్ నాకున్న కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల నేను పచ్చిమిర్చి అనేది ఇట్లా వేసుకోను. ఎప్పుడో కానీ తప్పు తప్పదు అనుకున్నప్పుడు మాత్రం వేసుకుంటాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. యాక్చువల్గా నాకు ఆయిల్ది అది ఉంది, కంటైనర్ ఉంది, కానీ ఏంటంటే అది ఏమంటారు క్లీన్ చేయించలేదు. సో క్లీన్ చేయించేంత వరకు అని చెప్పేసి ప్యాకెట్లోనే ఉంచుతున్నాను. పాపం మా ఆంటీకి రోజు కొన్ని వెజిల్స్ అనేవి ఎక్కువ అయిపోతున్నాయి, అందుకే నాకే వేయాలనిపించట్లేదు. ఎలాగో శ్రావణం కూడా వస్తుంది కదా ఇంకొక వన్ వీక్ అయితే, సో అప్పుడు పెడదాంలే అని చెప్పేసి. అబ్బాయి మూత పెట్టేసి వెళ్ళవా.
ఉమ్.
సో ఇదన్నమాట. ఇగో ఇట్లాంటి చిన్న చిన్న హెల్ప్స్లు పెట్టుకుంటాను కానీ కొంచెం ప్రెషర్ ఎక్కువ యూజ్ చేయాల్సి వస్తుంది. సో దీంతో పాటు వంకాయ కర్రీ అది కూడా చూపిస్తాను. ఇంకా నా హెయిర్ స్టైల్ బాగుందా, నేను కొత్త క్లిప్ పెట్టుకున్నాను. సో చూడండి బాగుందా నా హెయిర్ కట్ తర్వాత ఇంత మంచిగా.
బాగుంది బాగుంది.
ఇప్పుడే కొంచెం ఏమంటారు హెయిర్ డ్రై చేసుకున్నాను, అంటే హెయిర్ బ్లో చేసుకున్నాను, డ్రై చేసుకొని బ్లో చేసుకున్నాను అనమాట. ఇది నా హెయిర్ స్టైల్. సో సింపుల్గా మరి పిచ్చి పిచ్చిగా కనిపిస్తే బాగుండదని ఇలా చిన్న క్లిప్ పెట్టుకున్నాను, ఊరికి ఇలా ముందరకు వస్తాయని చెప్పేసి. మా ఆయన డైలాగ్ ఏంటంటే, అండ్ ఈ రింగ్ గురించి అడుగుతున్నారు కదండి, ఇది వచ్చేసి సిల్వర్ రింగ్. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, బట్ కొత్త వాళ్ళు అనుకుంటా నా కొత్త సబ్స్క్రైబర్స్, సో ఇంత అబ్జర్వ్ చేస్తారా అని అనిపించింది. సో ఇదనమాట. అయ్యో వి చూసారండి, మా ఆయన లేకపోతే చాలా కష్టం, నేను విజిల్ పెట్టాలన్న విషయం కూడా మర్చిపోయా.
ఇవి ఇలా చిన్న చిన్న విషయాలే గుర్తుపెట్టుకోవాలి మనం.
సో ఇది ఒక సైడు విజిల్ పెట్టేస్తాను. ఇంకా వంకాయ ఆలు ఆలు వంకాయ వంకాయ ఆలు కొత్తిమీర. ఓకే సరే ఓకే అండి. ఇంకా వంటలన్నీ అయిన తర్వాత కొంచెం మధ్య మధ్యలో ప్రాసెస్ చూపిస్తాను, అంత ఎక్కువ ల్యాగ్ చేయనండి. ప్లీజ్ అండి, దయచేసి వీడియో మొత్తం చూడండి. ఇంకా నాకు కంటెంట్ ఇవ్వడానికి బయట ఏం లేదు, ఎందుకంటే నేనేమి అబ్బాయిని కాదు బయట తిరిగేసి వీడియోస్ అన్నీ కవర్ చేయనికి, హోటల్స్లో తిరిగి ఎక్స్ప్లోర్ చేయనికి. సో నేనేం అబ్బాయిని కాదండి. సో నేను ఇంట్లోనే ఉంటాను. దట్టు నా హ్యాండ్ కూడా నాకు ఇప్పుడు ఎక్కడ నేను ఎక్కడికి వెళ్ళాలన్నా మా హస్బెండ్ ఖచ్చితంగా ఉండాలి. సో తనకి వర్క్ ఉంటుంది కదా, తన వర్క్ ఆపేసి నేను అది ఎక్స్ప్లోర్ చేద్దాం ఇది ఎక్స్ప్లోర్ చేద్దాం అని అంత లేదు. సో ప్లీజ్ అండి, ఇంట్లో ఉండే నేను ఇంట్లో ఉండి ఏం చేస్తున్నానని చెప్పేసి చూడండి. సో ఇది వీడియో అనమాట. ఇంకేం కర్రీ, వంకాయ కర్రీ ప్లస్ పప్పు. ఈ పప్పు ఎలా వస్తుందో నాకు కూడా తెలీదు, టేస్టీగా రావాలి అని కోరుకుంటున్నాను. అంతే ఈరోజు మా ఏమంటారు స్పెషల్స్. ఈరోజు వెనస్డే అండి, ఈరోజు థర్టీ ఫస్ట్ జూలై, నాకు మంచిగా గుర్తుగా గుర్తుంది డేట్. సో మొన్న లాస్ట్ టైం తప్పు చెప్పాను, సో thank you ఎవరెవరైతే నాకు డేట్ తప్పు చెప్పావు నువ్వు అని చెప్పారో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్ కంటిన్యూ చేస్తా వీడియో చూడండి. హాయ్ గాయ్స్, సో మన పప్పు ఇది పిచ్చిపప్పు అన్నానని అట్లా అనుకోకండి గైస్, ఇది మంచిగానే ఉడికిందనమాట.
ఉడికింది.
దీంట్లో కొంచెం వాటర్ వేస్తే బాగానే ఉంటుంది కలప. సో దీంట్లోకి మనం పోపు కోసం అని చెప్పేసి మామూలు
మళ్ళీ
మామూలుగా కరివేపాకు వేసుకోవాలా, మా దగ్గర లేదు కరివేపాకు. సో ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వాలి. ఇదే అండి, సౌండ్ చెయ్యకుండా ఉండడు. కొన్ని వాటర్ వేయండి గ్లాస్ తోటి.
ఎంత?
చూడండి ఇలా మంచిగా మెత్తగా ఉడికిపోయింది కదా పప్పుని. ఇప్పుడు దీన్ని మనం అబ్బో కింద పడితే మళ్ళీ ఊడ్చుకోవాలి. దీన్ని మంచిగా పోయాం,
ఎన్ని?
నీకు పల్చగా కావాలి కదా, ఏం లేదండి, దీన్ని జస్ట్ పోపు పెట్టుకోవడమే. అందులో ఉప్పు కారం ఉక్క కొన్ని పోయి చాలు.
ఏనా?
కారం వేసుకున్నాం కాబట్టి కొంచెం జీలకర్ర, ఆవాలు లేవు, నువ్వులు ఉన్నాయి. ఏమో ఎక్స్ప్రెషన్స్ ఏం లేనప్పుడు ఎందుకు చేస్తున్నావు అనుకుంటారా? ఏదో ఇంట్లో ఏ వస్తువులు ఉంటే వాటితో చేసుకోవాలండి, ఖచ్చితంగా ఇదే ఉండాలని ఏమీ లేదు నా దృష్టిలో అయితే. నెక్స్ట్ ఎండుమిర్చి ఫస్ట్ ఏమంటారంటే ఈ వెల్లుల్లికి ఒక స్టోరీ ఉందండి. యాక్చువల్గా దీన్ని త్రీ టైప్స్ యూజ్ చేసుకోవచ్చు వెల్లుల్లిని. అంటే ఇది టిప్ అనుకుంటారా, నీకు తెలుసు అని ఓవర్ యాక్షన్ అనుకుంటారా, మీ ఇష్టం. కానీ ఏంటంటే ఇలా హాఫ్ మామూలుగా ఫుల్గా వేసామనుకోండి ఫ్లేవర్ అనేది తెలీదు, దాని ఫ్లేవర్ జస్ట్ మనం చట్నీస్లలో జస్ట్ వేయిస్తాం చూడండి, దాంట్లో మట్టుకి ఫుల్గా వేసుకుంటారు. ఇలా కొంచెం నల్లగా కొడితే ఏంటంటే మనకి ఇట్లాంటి పోపులు వేసినప్పుడు ఫ్లేవర్ తెలుస్తుంది. ఫుల్గా నాంచుకుంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోతుంది అనమాట అది. సో దీని ఫ్లేవర్ తెలియనికి కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలంతే. సో ఇప్పుడు నేను అదే చేశాను. అండ్ మా ఇంట్లో యాజ్ యూజువల్ కరివేపాకు లేదు, సో
ఇప్పుడు ఇంతే ఉంటుందా కర్రీ ఇది?
అంతే ఉంటుంది. శంకొద్దిసేపు కొట్టకు కదా ప్లీజ్,
కొన్ని వాటర్ పోయన్నా మరి అని.
చాలు. అయ్యో ఎండుమిర్చి వేయాల, ఇది కలుపు. సో కరివే కరివేపాకు లేదు కాబట్టి ఎండుమిర్చి వేసుకోవాలండి.
మీ ఇంట్లో ఏం కూరనో కామెంట్ చేయండి, ఓకేనా?
సో గైస్ ఇప్పుడే తెలిసింది ఏంటంటే మా ఇంట్లో
ఎండుమిర్చి మనం తీసుకున్నావు కదా,
ఎండుమిర్చి నేను ఎప్పుడు తీసుకున్నా
మనం చిన్న ప్యాకెట్ అయితే తీసుకోలే.
తీసుకోలే, ఎండుమిర్చి తీసుకోలేదు శ్యామ్, తీసుకున్నాక కావాలని చెప్తాను.
ఆందా డిమార్ట్లా
ఎండుమిర్చి లేదండి, సో కొత్తిమీర తీసుకుంటున్నా. సో ఇదన్నమాట. సో ఇది మంచి ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఆల్రెడీ మనం ఇందాక ఇందులో అంతా వేసుకున్నాం కాబట్టి ఓన్లీ ఏం వేసుకోలేదు, భయపడకండి అంత దగ్గర చూసి, ఓన్లీ సాల్ట్ వేసుకోలేదు కాబట్టి ఎల్లో ఆల్రెడీ ఎల్లో కలర్గానే ఉంది మనకు పప్పు. సో ప్రాబ్లం ఏం లేదు.
కాలింది.
అందుకే మరి అంటారు కదా వంట రూమ్లో మనకి నిజంగా అండి. నాకు ఇక్కడ ఒక ఒకటి అయింది, ఇప్పుడు లే వీడియోలో కనిపించట్లేదు ఇక్కడ, అది కాలిందండి. అన్నావు కదా ఎందుకు కాలింది, ఇప్పుడు అర్థమైంది ఎందుకు కాలిందో, అట్లనే కాలుతుంది వంట చేసేటప్పుడు. సో వద్దు వద్దు సో మనం ఇద్దరమే శ్యామ్, వేస్ట్ అయిపోతుంది.
ఇంకా నువ్వేనా వాటర్ కొంచెం సగం పోస్తున్నా, నాకు పలసదేమో పైన.
చాలు శ్యామ్, అది మరుగుతుంది మళ్ళీ, మళ్ళీ తినబుద్ధి కాదు. సో గాయస్ చూసారు కదా మనకి పప్పు ఈ విధంగా అయిందనమాట. నాకు యాక్చువల్గా గట్టిగా ఇష్టం పప్పు అంటే, మా హస్బెండ్ కోసం అని ఇలా మెత్తగా సారీ కొంచెం రసం పెట్టి ఇలా చేశానన్నమాట. సో తనకు కూడా ఇంట్లోకి పచ్చడి వేసుకొని తింటాడు. సో ఇంకా ఇంకా ఏమంటారు మరగలేదండి, మరిగితే టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ చూసాను, చూసారు కదా మంచిగా వస్తుంది. సో సో ఇదన్నమాట మనకి వంకాయ. ఈ పొడుగు వంకాయలు ఇలాగే వస్తాయండి కలర్, మళ్ళీ ఏమనుకోకండి కలర్ ఏంటి వెరైటీగా వచ్చిందని, ఇవి ఇంతే వస్తాయి. బట్ ఇగో ఇది కూడా మగ్గిపోయింది, ఆలు కూడా మంచిగా మగ్గిపోయింది. సో ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు కారం వేసుకొని ఫైనల్ లుక్ అనేది చూపిస్తాను, సారీ ఫైనల్ లుక్ అనేది చూపిస్తాను అనమాట. సో పప్పు మరుగుతుంది ఒక సైడ్. సో ఇదన్నమాట తినడమే. మీ ఇంట్లో ఏం స్పెషల్ అనేది కూడా నాకు కామెంట్ చేయండి. Thank you guys, thank you for watching the video. And please అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ఇంకా ఎక్కువ అప్డేట్స్ కానీ వీడియోస్ నోటిఫికేషన్స్ రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ రావాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం చేసుకోవడమే కాకుండా పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఇది video. Thank you guys, bye bye.